ఇటీవల రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల భూమి సారవంతం కోల్పోయింది. మరి ఈ సారవంతం కోల్పోయిన దానికి ఇందులో ఏంటంటే మొత్తం దీంట్లో మ్యూకస్ అనేది లేదు. దీన్ని మళ్ళా భూమిని సారవంతం చేయడానికి ఏమో ప్రభుత్వం వాళ్ళేమో ఈ జీలుగు కట్టె విత్తనాలు కూడా చేస్తారు. ఈ పచ్చి రొట్ట ఎరువు అంటారు వీటిని. ఈ పచ్చి రొట్టె ఎరువుని మనం ఆ మే నెలాఖరులోగా వేస్తే మనం జూన్లో నాట్లు వేసుకున్న టైంకి దీన్ని కలిగి దున్నితే దీనివల్ల పోషకాలు అంటే నత్రజని, పొటాషు ఈ పోషకాలు అలా వస్తాయి. దీనిలో భూమి సారవంతం అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం భూసారం కోల్పోయాం. భూసారం కోల్పోయి మళ్ళీ భూమిని సారవంతం చేయాలంటే ఈ కట్టిజొన్న ముఖ్యము. రెండోది దీనివల్ల కూడా నూనె కూడా తీస్తారు, ఆయిల్. ఈ ఆయిల్ తీయడం వల్ల కూడా కొంత ప్రయోజనాలు ఉంటుంది. దీనివల్ల మరి భూమిని సారవంతం చేసుకోవడం, అవతలేమో ఆయిల్ చేసుకోవడం, దాని తర్వాత ఇది కూడా మేతకు కూడా ఉపయోగిస్తారు, సమయానికి పశువుల దానా కింద కూడా ఉపయోగిస్తారు అన్నమాట. అందువల్ల ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది, కట్టిజొన్న వేసిన వాళ్ళకి మళ్ళీ తిరిగి మేము కొనుగోలు చేస్తాము అన్న దృక్పథంతో మరి ఈనాడు ఈ రైతులు ఈ 10 ఎకరాలు కూడా ఈ కట్టిజొన్నను వేశారు. దీనివల్ల లబ్ధి పొందుతారు. ఏంటంటే కేజీ ఒక క్వింటా 5,000 రూపాయలకి అమ్ముకున్నా సరే ఒక ఎకరా వచ్చేసరికి ఇంచుమించు ఒక 4 క్వింటాలైనా సరే ఒక 20,000 వరకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఈ 10 ఎకరాలు కూడా వేసేసరికి రమారమి ఒక 70-80 వేలు వస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈనాడు పెసర మినుము వేయడం వల్ల రైతులకి ఏం ఆదాయం లేదు. కేవలం ఈ జనుము వేయడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎక్కువ ఆదాయమే కాక మనం ఇతర రైతులు కూడా ఈ విత్తనాలు ఇచ్చి ఆ భూమిని సారవంతం చేయడానికి తోడ్పడుతుంది.
వరిసేని సాగు చేసామంటే 5,000 కూడా 10,000 కూడా మిగిలే పరిస్థితి లేదు. మదుపులు కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. ఈ కట్టెలు కానీ చల్లుకున్నామంటే ఎకరాకి లీజు కానీ 15 రూపాయలు మిగులుతుంది. అన్ని ఖర్చులు పోండి. మనకి దిగుబడి విషయం కానీ అన్ని విధాలుగా ఇది బాగా రైతుకి మంచి ఆదాయమే. ఈ కట్టెలు ఎకరా దగ్గర 10 ఎకరాలు మన కట్టి సాగు చేస్తాము. ఇన్కమ్ దగ్గర దగ్గర మనకు 1,50,000 దాకా వస్తుంది. ఈ ఎరువుల వల్ల పొలాలకి గెత్తం వేసుకుంటూ ఈ పచ్చగడ్డి పెంచుకుంటుంటాం. ఈ కట్టి చేను ఒక 10 ఎకరాల సాగులో ఉంది. ఈ గెత్తం అన్ని వాటికి యూజ్ చేసుకుంటాం. మంచి మనకి అన్ని విధాలుగా పొలం కదా ఎరువులు గట్రా నేను ఎక్కువ వాడవలసిన అవసరం లేదు, ఉండదు. ఈ మనకి వ్యవసాయము నెక్స్ట్ ఈ డైరీ ఫారం తోటి మనకి లాభదాయకంగా ఆదాయంతో హ్యాపీగా కొనసాగుతాను. ఇక్కడికి నూటికి ఒక 8-10 సంవత్సరాలు అయిపోతుంది డైరీ ఫారం రన్ చేసుకుంటాం.